Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అవును, నాన్న చెప్పినట్టు ఇప్పుడు నా అవసరాలు నేను చూసుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ తన ఫోన్ తీసి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ధీరజ్ నుండి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా ధీరజ్ అనగానే అప్పుడు ధీరజ్, ఒరేయ్ నీతో కాస్త మాట్లాడాలి, అర్జెంటుగా కాలేజ్ దగ్గరికి వచ్చేయరా అని ధీరజ్ చెప్పగానే అప్పుడు తన ఫ్రెండ్ సరేరా వెంటనే వచ్చేస్తున్నాను అని చెప్పి ఇక తన ఫ్రెండ్ ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా నాతో ఏదో అర్జెంటుగా మాట్లాడాలన్నావు, ఏ విషయం అని తన ఫ్రెండ్ అనేసరికి అప్పుడు ధీరజ్, ఒరేయ్ నేను జాబ్ చేయాలనుకుంటున్నానురా, ఎక్కడైనా నాకు జాబ్ చూసి పెట్టరా అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న తన ఫ్రెండ్ మాత్రం, అదేంటిరా మీకే పెద్ద పెద్ద రైస్ మిల్లులున్నాయి, మీకు ఆస్తి చాలా ఉంది, నువ్వు జాబ్ చేయడమేంట్రా అని తన ఫ్రెండ్ అనేసరికి అప్పుడు ధీరజ్, నాన్న నన్ను అన్న మాటలన్నీ ఇప్పుడు నా ఫ్రెండ్తో చెప్తే ఇక మా నాన్న పరువు పోతుంది, అలా కాకూడదనే, అదేరా నాకిప్పుడు పెళ్లి జరిగింది కదా, నా అవసరాలు కూడా కొన్ని ఉంటాయి కదా, అందుకే నేను నా అవసరాలు తీర్చుకోవడం కోసమే జాబ్ చేయాలనుకుంటున్నాను రా, నాన్న మీద ఆధారపడని అవసరం లేదనుకుంటున్నాను అని ధీరజ్ అంటాడు. అప్పుడు తన ఫ్రెండ్, అదేంట్రా నీకు ఇంకా చదువు కూడా పూర్తి కాలేదు, నీకు చదువుకు తగ్గ ఉద్యోగం ఏదో కొద్దిగా వస్తుంది, అంతేకాని అంత పెద్ద జాబ్ రాదురా అని తన ఫ్రెండ్ అనేసరికి అప్పుడు ధీరజ్, చూర్రా పెద్దదా చిన్నదా అన్నది ముఖ్యం కాదు, నేను జాబు చేశానా లేదా అన్నది, నేను జాబ్ చేయాలరా, ఏదో ఒకటి చూడరా అని చెప్పి ధీరజ్ అంటాడు. అప్పుడు తన ఫ్రెండ్, సరేరా తొందరలోనే నీకు జాబ్ చూసి నేను ఫోన్ చేస్తాను అని చెప్పగానే ఇక ధీరజ్ సరేరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ రోజులాగానే ప్రేమ కోసం బస్టాండ్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి ప్రేమ ఇంకా ఇక్కడికి రాలేదు, ఒకవేళ ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళిపోయిందా ఏంటి అని చెప్పి ఇక ధీరజ్ కూడా ఇంటికి వెళ్తాడు. ఇక రూమ్లో ప్రేమ ఎక్కడా కనిపించకపోవడంతో ధీరజ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇదేంటి ప్రేమ ఇంటికి కూడా రాలేదు, అక్కడా లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి ఇక ధీరజ్ కంగారు పడుతూ వెంటనే బయటికి వస్తాడు. ఇక అది గమనించిన వేదవతి, నర్మదా ఇద్దరు కూడా ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్ ఏం జరిగింది, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు, ప్రేమ ఎక్కడికి వెళ్ళింది అని నర్మదా అడుగుతూ ఉంటే అప్పుడు సాగర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన బండి తీసుకొని బయటికి వెళ్తాడు. ఏంటి ప్రేమ ఎక్కడికి వెళ్ళుంటుంది, ఇప్పుడు తనని ఎక్కడని వెతకాలి అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. ఆ రోజు తన ఫ్రెండ్తో కలిసి ప్రేమ కళ్యాణ్ని వెతకడానికి వెళ్దామని చూసింది. ఈరోజు కూడా తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిందో ఏమో అని చెప్పి వెంటనే ధీరజ్ తన ఫోన్ తీసి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. ఇక ధీరజ్ నుండి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నయ్య అనగానే అప్పుడు ధీరజ్, అమ్మ నీ దగ్గరికి ప్రేమ ఏమైనా వచ్చిందా అనగానే అప్పుడు తన ఫ్రెండ్, అన్నయ్య ఈరోజు ప్రేమ జాబ్ వెతుక్కుంది, ఒక రెస్టారెంట్లో తను స్టఫ్గా ఆ రెస్టారెంట్లో పని చేస్తుందన్నయ్య అని తన ఫ్రెండ్ చెప్పడంతో ఇక ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే ఫోన్ కట్ చేసి ఆ రెస్టారెంట్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ప్రేమ అందరికీ సర్వీస్ చేస్తూ ఉంటే ధీరజ్ చాలా బాధపడుతూ వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ నువ్వు చేస్తున్నది ఏమైనా బాగుందా, నువ్వు రెస్టారెంట్లో పని చేయడమేంటి అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, మీ నాన్న అన్న మాటలకు నువ్వు బాధపడటం లేదేం, కానీ నేను చాలా బాధపడుతున్నాను. నేను ఆ మాటలు అంత ఈజీగా మర్చిపోను. అందుకే మన బ్రతుకు మనల్ని బ్రతకమని చెప్పాడు కదా, అందుకే నేను ఈ పని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. ప్లీజ్ నన్ను కాదనకు అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, రామరాజు కోడలు ఈ రెస్టారెంట్లో పని చేస్తుందంటే మా నాన్న పరువే కదా పోయేది, మళ్ళీ మన వల్ల మా నాన్న బాధపడడం నీకు ఇష్టమా చెప్పు, పద ఇక్కడి నుంచి వెళ్దాం అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నేను మాత్రం ఇక్కడే పనిచేస్తాను, నన్ను కాదనకు ధీరజ్, ప్లీజ్ నీకు దండం పెడతాను అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం, చూడు ప్రేమ, ఇన్ని రోజులు నీ గురించి నేను తప్పుగానే మాట్లాడాను, కానీ ఇప్పుడు నేను చెప్పింది అర్థం చేసుకో. నేనే ఏదో ఒక జాబ్ చూసుకొని మన అవసరాలు నేను తీరుస్తాను, అంతేకాని నువ్వు ఇక్కడ జాబ్ చేస్తున్నావని మా నాన్నకు తెలిస్తే మరింత బాధపడతాడు. నీ వల్లే నా పరువు మళ్ళీ పోయిందని నా మీద చాలా కోపంగా ఉంటాడు. ప్రేమ, నేను చెప్పింది విను అని ధీరజ్ అంటూ ఉంటే ఇక ప్రేమ కూడా ధీరజ్ మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. సరే ధీరజ్, నువ్వే ఏదో ఒక జాబు తొందరలోనే వెతుక్కో అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, సరే ప్రేమ వెళ్దాం పద అని ధీరజ్ అనగానే ఇక ప్రేమ, లేదు ధీరజ్, కాస్త టైం అయిన తర్వాత నేను వస్తాను, మీరు అలా కూర్చోండి అని అంటుంది. ఇక ధీరజ్ ఒక పక్కన కూర్చుంటాడు. ఇంతలోనే అదే రెస్టారెంట్కి రామరాజు, వేదవతి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడ ప్రేమను చూసిన రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వేదవతి ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మా ప్రేమ, ఏంటమ్మా నువ్వు ఇక్కడ పనిచేయడం ఏంటి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఇంకా ఏముంటుందే, నీ ముద్దుల కొడుకు, అదే నీ కొడుకు చిన్నోడు ఉండు కదా, వాడే ఈ అమ్మాయిని ఇక్కడ పని చేయమని చెప్పుండొచ్చు. ఎందుకంటే నేను మొన్న వాణ్ణి మీ అవసరాలు మీరే తీర్చుకోమని చెప్పాను కదా, అందుకే ఈ అమ్మాయిని ఇక్కడ పని చేయమని వాడెక్కడో తిరగడానికి వెళ్ళాడు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అదేంటండి ఏమీ తెలియకుండా చిన్నోన్ని ఎప్పుడు అలా నిందలు వేస్తారెందుకు అని వేదవతి అంటుంది. అప్పుడు ప్రేమ, చూడు మావయ్య, నాకు ధీరజ్ ఎలాంటి జాబ్ చూసుకోమని నాతో చెప్పలేదు. నేనే మీరన్న మాటలకు బాధపడి ఇక్కడ పని చేయాలని నిర్ణయించుకున్నాను. మీరే చెప్పారు కదా మీ అవసరాలు మీరు తీర్చుకోండి, మీకు మాకు ఎలాంటి సంబంధము లేదని. అందుకే మేము మా అవసరాలు తీర్చుకోవడానికే ఈ రెస్టారెంట్లో పనిచేస్తున్నాను అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే చూడు ప్రేమ, మీరు నా పరువు తీయడానికే పుట్టుంటారు. అసలు నువ్వు ధీరజ్ ఏం చేస్తున్నారో నీకైనా అర్థమవుతుందా? జాబ్ చూసుకోమంటే ఏదో ఒకటి చూసుకోవాలి, అంతేకాని ఈ రెస్టారెంట్లో పని చేస్తే నా పరువు పోదా? అయినా నువ్వు వాడు నా పరువు తీయాలనే చూస్తున్నారు కదా అని చెప్పి ఇక రామరాజు వేదవతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన ధీరజ్, చూసావా ప్రేమ, నీకు ముందే చెప్పాను కదా నాన్న చూస్తే మన మీద చాలా కోపంగా ఉంటాడని, ఇప్పుడు అది జరిగిపోయింది అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్, మనమేమీ తప్పు చేయడం లేదు, ఆయన నోటితోనే చెప్పాడు కదా మనల్ని వేరే ఉండమని, మన అవసరాలు మనం తీర్చుకోమని. అందుకే మన అవసరాలు తీర్చుకోవడానికే మనం ఈ జాబ్ చేస్తున్నాం, పద, ఏమీ కాదు వెళ్దాం పద అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా అలా బైక్పై వస్తూ ఉంటారు. ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, ఇప్పుడు మీ నాన్న పెట్టిన ఆ అన్నం తిని ప్రతిరోజు ఆ మాటలు పడడం వల్ల మనకు లాభం ఏమీ లేదు. చూడు, మనం వేరే వండుకుందాం, అందుకే మనకి ఇంట్లో కావలసిన సరుకులు తీసుకువెళ్దాం, ఆపు అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, అవును ప్రేమ, మా నాన్న అన్న మాటలైనా గుర్తుపెట్టుకొని ఇక నేను ఆ ఇంట్లో తినను, కొద్ది రోజులు ఉన్న తర్వాత మనం ఇద్దరం ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోదాం పద అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో కావలసిన సరుకులన్నీ తీసుకొని ఇంటికి వస్తారు. ఇక తన రూమ్లోకి ఆ లగేజ్ తీసుకువెళ్తూ ఉంటే నర్మద వేదవతి ఇద్దరూ చూస్తారు. ఇక నర్మద ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి ధీరజ్ ఏంటివివి అనగానే అప్పుడు ధీరజ్, ఇంకా ఏముంటుందినా, మా అవసరాలకు కావలసిన సరుకులు తెచ్చుకున్నాం, నేను ప్రేమ వంట చేసుకోవడానికి సరుకులు తెచ్చాం అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి నర్మద ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే నర్మద, ఏంటి ధీరజ్, మీ నానే కదా నిన్ను తిట్టింది, అందుకని మీ నాన్న మీద కోపంతో నువ్వు వేరే వండుకుంటావా అని నర్మద అనగానే అప్పుడు ధీరజ్, లేదు వదినా, ఇక నాకు ఓపిక లేదు, సహనము లేదు, ఎందుకంటే నన్ను ప్రతి క్షణం నాన్న అనుమానిస్తూనే ఉన్నాడు, అవమానిస్తూనే ఉన్నాడు. దీనికి కారణం ఎవరు? మా అమ్మ. మా అమ్మ నన్ను మా నాన్నను విడదీసి ఇప్పుడు తను మాత్రం చాలా సంతోషంగా ఉంది. అందుకే తనే చెప్పాడు కదా మీ అవసరాలు మీరే తీర్చుకోమని, అందుకే మాకు కావలసిన సరుకులన్నీ మేము తెచ్చుకున్నాం, మేమే వంట చేసుకుంటాం, ఇక మాకు మీకు ఎలాంటి సంబంధము లేదు, మమ్మల్ని వదిలేయండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి, ఒరే చిన్నోడా, ఎందుకురా ఇంతలా బాధ పెడుతున్నావు? ఏదో ప్రేమ జీవితం నాశనం అయిపోతుందని అప్పుడు ప్రేమని చూడలేక నీ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను, అంతేకాని నిన్ను మీ నాన్నని విడదీయడానికి కాదురా. మీ నాన్న వల్ల నీ వల్ల నేను ఎంతో బాధపడుతున్నాను, నన్ను అర్థం చేసుకోరా. నాతో మాట్లాడకుండా నువ్వు ఉండలేవు, నేను కూడా ఉండలేనురా. ప్లీజ్ చిన్నోడా నాతో మాట్లాడరా, పదరా భోజనం చేద్దాం అని వేదవతి అంటుంది. అప్పుడు ధీరజ్ వేదవతితో మాట్లాడకుండా, ప్రేమ వంటకు కావలసిన సరుకులన్నీ తెచ్చాను, తొందరలో వంట చెయ్యి అని చెప్పి ఇక ధీరజ్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక వేదమతి మాత్రం, అమ్మ ప్రేమ నువ్వైనా చెప్పమ్మా వాణ్ణి వేరే వండుకోవద్దని అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, పాపం ధీరజ్ని మావయ్య ఎంతలా అవమానించాడో నువ్వే చూసావు కదా, అలా అవమానిస్తూ ఉంటే ప్రతి క్షణం ఎవరికైనా బాధేస్తుంది కదా అని ప్రేమ అంటుంది. ఇక వేదమతి మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోతుంది. వేదవతి బాధపడడం చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి చాలా కోపంగా, ఇదంతా నీ వల్లే, నీ వల్లే ఈరోజు ప్రేమ చిన్నోడు అలా తయారయ్యారు. ఏ వీళ్ళలాగా వాడు కాదా? ప్రేమించి పెళ్లి చేసుకుంటే తప్పు చేసినట్ట? అసలు ధీరజ్ గురించి నీకు ఏం తెలుసని వాణ్ణి అంతలా అవమానిస్తున్నావు? అంటే మీకు మాకు ఎలాంటి సంబంధము లేదని చెప్తావా? పాపం ప్రేమ ధీరజ్ ఎంతలా బాధపడుతున్నారో తెలుసా? వాళ్ళకు కావలసిన సరుకులు వాళ్ళు తెచ్చుకొని వేరే వండుకొని తింటున్నారు. ఇదంతా నీ వల్లే కదా. అసలు వాళ్ళని వేరే వండుకోవద్దని మీరైనా చెప్పండి, ప్లీజ్ వెళ్దాం పదండి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇక నేను చిన్నోడు గురించి ఏవీ మాట్లాడను, వాని బ్రతికేదో వాడు బ్రతుకుతాడు, నువ్వు అనవసరంగా వాని గురించి ఆలోచించకుండా నువ్విక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా బాధపడుతూ అక్కడి నుంచి వస్తుంది. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఒరే చిన్నోడా ప్రేమ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ ప్రేమ ఇద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మదా కూడా, అత్తయ్య ఇప్పుడు నువ్వు పిలిచిన ధీరజ్ ప్రేమ ఇక్కడికి రారు, నువ్వు సైలెంట్గా అన్నం పెట్టత్తయ్య అని నర్మదా అంటూ ఉంటే ఇక రామరాజు కూడా తన మనసులో ధీరజ్ అక్కడికి రానందుకు చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరే చిన్నోడా, నీ మీద ఎంత ప్రేమ పెంచుకున్నాన్రా, కానీ నువ్వు మాత్రం నాకు శత్రువైన ఆ భద్రావతి మేనకోడల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని ప్రతి క్షణం వాళ్ళతో నాకు అవమానం జరిగేలా చేశావు, అందుకే నిన్ను దూరం పెట్టానురా. కానీ నువ్వు నీ భార్య అక్కడ కూర్చొని తింటుంటే నా ప్రాణం ఊరుకోవడం లేదురా అని చెప్పి ఇక రామరాజు కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటే ధీరజ్ మాత్రం రామరాజు వైపు చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నానా, మీరందరూ ఉండి నేను అనాథనయ్యాను.
నాకు మీ అందరితో కలిసి ఉండాలని ఉంది నాన్న అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే తిరుపతి బయట కూర్చొని ధీరజ్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అతన్ని చూసిన భద్రావతి, ఒరే తిరుపతి ఇట్రా అనగానే అప్పుడు తిరుపతి ఏంటక్కా అని అంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రా ధీరజ్ ప్రేమ ఏదో బాధగా ఉన్నట్టు కనిపిస్తున్నారు, ఏం జరిగింది అనగానే అప్పుడు తిరుపతి, ఇదేంటి ఏదో ఈవిడకి తెలిసినట్లు మాట్లాడుతుంది, ఇప్పుడు నేను బావ ధీరజ్ ప్రేమని వేరే పెట్టాడని చెప్తే మళ్ళీ అదొక సాకు లెక్క చెప్పి ఈ అక్క మాత్రం బావని ప్రతి క్షణం అవమానిస్తుంది, ఇప్పుడు ఈ నిజం ఆమెకి తెలియకుండా చేయాలి అని చెప్పి తిరుపతి, ఏమీ లేదక్క, చందుకి పెళ్లి సంబంధం కుదిరింది, అందుకే బావ కుటుంబం చాలా సంతోషంగా ఉంది అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి చందుగాడికి పెళ్లి కుదిరిందా అని భద్రావతి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇక హాల్లో కూర్చొని రామరాజు కుటుంబం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే విశ్వ భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటత్తా ఎందుకు ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, ఆ రామరాజు కుటుంబం బాధపడాలి, నాశనం కావాలని చూశాను, కానీ ఇప్పుడు ఆ చందుగాడికి పెళ్లి సంబంధం కుదిరిందిరా, ఇక ఆ రామరాజు ఆ చందు పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తాడు, ఇక దాంతో తన కల నెరవేరుతుంది, అలా జరగకూడదురా, ఆ చందు పెళ్లిని మధ్యలోనే ఆపేయాలి, జరగకుండా చెయ్యాలి, ఆ రామరాజు మనకంటే ఎక్కువ బాధపడేలా చెయ్యాలి అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చెప్పత్తా ఏం చేయాలి, ఆ చందు పెళ్ళి ఆగిపోవాలంటే ఏం చేయాలో చెప్పు, నేను చేస్తాను అని విశ్వ అంటాడు. అప్పుడు భద్రావతి, ఒరే ఆ అమ్మాయిది ఏ ఊరో తెలుసుకొని ఆ అమ్మాయి వాళ్లకు చందు గురించి పూర్తిగా చెప్పాలి, అలాగైతేనే ఏ అమ్మాయి చందును పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాదు, అలా అయితేనే ఆ రామరాజు కుటుంబం మరింత బాధపడుతుందిరా అని భద్రావతి విశ్వతో చెప్తుంది. అప్పుడు విశ్వ, సరే అక్క, వాళ్ళది ఏ ఊరైనా తెలుసుకొని వెంటనే ఆ చందు పెళ్ళి ఆగిపోయేలా నేను చేస్తాను, నువ్వేమి బాధపడకక్క అని చెప్పి ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భద్రావతి మాత్రం, ఒరే రామరాజు, నీ సంతోషం ఎంతోసేపు ఉండదురా, ఇప్పుడు నీ చందు కొడుకు పెళ్ళి ఆగిపోతుంది, దాంతో నువ్వు కుక్క చావు చేస్తావు అని చెప్పి ఇక భద్రావతి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ధీరజ్ ప్రేమ వేరే ఉన్నందుకు వేదవతి మాత్రం చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది. ఈ విధానంగా రెస్టారెంట్లో పనిచేస్తున్న ప్రేమని అక్కడ చూసి ప్రేమకి వార్నింగ్ ఇచ్చిన రామరాజు షాక్లో వేదవతి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.